హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా అయిపోతుందండి. ముందుగా మీడియం సైజు వంకాయలు తీసుకోవాలి. నేను అర కేజీ తీసుకున్నానండి. 2 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, స్టార్ పువ్వు, యాలకులు, దాల్చిన చెక్క, వేరుశనగలు 2 టేబుల్ స్పూన్లు, నువ్వులు 2 టేబుల్ స్పూన్లు. ముందుగా ప్యాన్ తీసుకుని ప్యాన్లో ముందుగా చెప్పిన మసాలాలన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే పచ్చివాసన వస్తాయి. బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నువ్వులు కూడా వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఓ ప్లేట్ తీసుకుని చల్లార్చుకోవాలండి. ఓ ప్లేట్లో వేసుకుని చల్లార్చుకోవాలి. ఈలోపు అదే ప్యాన్లో 2 ఉల్లిపాయలు పెద్ద సైజు తీసుకుని ముక్కలు కోసుకుని ఉంచుకొని ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఏం అవసరం ఉండదు. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత అవి కూడా కట్టేసుకుని ముందుగా రెడీ చేసుకున్న మసాలా, ఉల్లిపాయలు వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. మరో ప్యాన్ తీసుకుని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వంకాయలు 4 ముక్కలుగా కోసుకోవాలండి. పుచ్చులు ఏమన్నా ఉంటే తీసుకుని కోసుకోవాలి. ఈ విధంగా 4 ముక్కల్లా కోసుకోవాలండి. ఉప్పు పసుపు వేసి ఆ నీటిలో వేసుకోవాలండి. వంకాయలు కండర రావండి.
నూనె బాగా హీట్ అయిన తర్వాత నూనెలో వంకాయలు వేసుకోవాలండి. వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల లోపల కూడా వంకాయ బాగా ఫ్రై అవుతుందండి. అలా సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలండి. మూత పెట్టుకుని మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన దాన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ముందుగా మిక్సీ చేసుకున్న ఉల్లిపాయలు మసాలాని వేసుకోవాలండి. మెత్తగా పేస్ట్లో చేసుకోవాలండి. అందుట్లో పసుపు, ఉప్పు, కారం వేసి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలు కొంచెం చల్లారిన తర్వాత మసాలా వంకాయల్లోకి పెట్టుకోవాలండి. వంకాయల్లో మొత్తం పెట్టుకోవాలండి. లోపల పెట్టుకుని అలా వంకాయలన్నిటికీ మసాలా పట్టించుకోవాలండి. ఈలోపు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఇందాక వంకాయలు ఫ్రై చేసిన ఆయిల్లోనే 2 పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోవాలి. మసాలా పెట్టిన వంకాయలను వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మొత్తం వేసుకోవాలండి. వేసుకొని సిమ్ ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలండి. గరిటెతో కలుపుకొని ఒక 5 నిమిషాలు ప్లేట్ పెట్టి మగ్గనివ్వాలి. వంకాయలకు పెట్టగా మిగిలిన మసాలాలు కూడా వేసేసుకోవాలండి. వంకాయలు వేసుకోవాలి. వేసుకుని బాగా ప్లేట్ పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. నూనె పైకి వచ్చేలా మగ్గనివ్వాలండి. చింతపండు తీసుకొని చింతపండు నానబెట్టుకుని చింతపండు పులుసు పోసుకోవాలండి. కొంచెం పోసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చింతపండు పులుసు వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. బాగా కలుపుకొని ప్లేట్ పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ రెడీ అయ్యిందండి. అన్నంలో చాలా బాగుంటుందండి. చపాతీలో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.